బెల్లంపల్లి పదమూడవ వార్డు కాల్టెక్స్ ఏరియాలో ఇరవై లక్షలతో సలేజ్ డ్రైన్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే గడ్డం వినోద్ కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ బెల్లంపల్లిలోని అన్ని వార్డులను అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్తామన్నారు. అదేవిధంగా పదమూడవ వార్డు గాంధీనగర్లో యాభై లక్షలతో డ్రైనేజ్ పనులను ఎమ్మెల్యే ఆదేశాల ప్రకారం సోమవారం చైర్పర్సన్ శ్వేతా శ్రీధర్, పదమూడవ వార్డు కౌన్సిలర్ బండి ప్రభాకర్ చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ జకుల శ్వేత, కౌన్సిలర్ బండి ప్రభాకర్ యాదవ్, మున్సిపల్ అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
బెల్లంపల్లి మున్సిపాలిటీ పదమూడవ వార్డులో గాంధీనగర్ ఏరియాలోని కనవేని భీమా ఇంటికాంచెల్లి గంగారాంనగర్ వరకు యాభై లక్షలతోని డ్రైన్ పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, గౌరవ చైర్మన్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇలా మేము ఇక్కడ ఈ ప్రాబ్లం ఉందని చెప్పి రైతులందరూ నా దృష్టికి తీసుకురావడంతో ఎమ్మెల్యే గారితో మాట్లాడేసి ఈ యాభై లక్షల వరకు శాంక్షన్ చేయడం జరిగింది. అలానే కాల్టెక్స్లో కూడా ఇరవై లక్షల వరకు అక్కడ ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టిర్రు. ఆయన కొంచెం వేరే ప్రోగ్రాం ఉంది, రాలేకపోయారు కాబట్టి ఇక్కడ గౌరవ చైర్మన్ గారు, గౌరవ డి గారు, కాంట్రాక్టర్ గారు మేము అందరం కలిసి ఈ యొక్క ప్రోగ్రాం స్టార్ట్ చేసినాం. దీన్ని త్వరలోనే ఒక ఎంత ఒక వన్ మంత్లో అవుతుందా మనకు, మార్చి లోపే ఈ యొక్క ఈ డ్రైన్ కంప్లీట్ చేసి ఇక్కడ మనకు ఏదైతే సీసీ రోడ్లు ఇంకేదైతే వర్క్స్ పెండింగ్ ఉన్నాయో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం. దాన్ని సంబంధించిన ఆఫీసర్లతో మాట్లాడి, గౌరవ చైర్మన్ గారితో మాట్లాడి అన్ని రోడ్లు కూడా అయ్యే విధంగా ఖచ్చితంగా మన ఏరియాలో ఒక్క రోడ్డు కూడా లేకుండా కంప్లీట్ చేస్తా అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన పిలవగానే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ సార్ గారి ఆధ్వర్యంలో ఏదైతే పదమూడవ వార్డులోని మన బండి ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో మన గాంధీనగర్ ఏరియాలో, అదేవిధంగా కాల్టెక్స్ ఏరియాలో దరిదాపుగా యాభై లక్షలు, అదేవిధంగా అక్కడ ఇరవై లక్షలు అంటే డెబ్బై లక్షల రూపాయలు ఒక వార్డులోనే డెబ్బై లక్షల రూపాయలతో ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషకరం. మిగిలిన ఏ వర్క్లు ఉన్నా కూడా అన్నగారి ఆధ్వర్యంలో వార్డు మొత్తం రోడ్స్ కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి కంప్లీట్ చేస్తాను ఇప్పుడు అన్నగారు చెప్పారు. అదేవిధంగా బెల్లంపల్లి పట్టణంలో మొత్తం గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఏదంటే ఇరవై మూడు కోట్ల రూపాయలు టీఎఫ్ఐడిసి రూపాయలతో సహకారంతో, గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో దరిదాపు ప్రతి వార్డులో పెద్ద పెద్ద ఇలాంటి డ్రైనేజ్ కానివ్వండి, రోడ్స్ రోడ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి.